అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని, BSPS అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ నుంచి BSPS office నుంచి నేను మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఈ రోజుని నూతనంగా ఏర్పడబడుతున్న కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదే నరేంద్ర మోడీ గారు, పురంధేశ్వరి గారికి ముఖ్యంగా మా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా ఎవరైతే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా వ్యవహరిస్తూ ఈ రోజుని ప్రజలందరి కోసం ఆశాజ్యోతిగా ఎదురు చూస్తున్నామో, కూటమి ప్రభుత్వంపై ఈ ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. అయ్యా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ నియోజకవర్గం, ముమ్మిడివరం నియోజకవర్గం, రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. మీకు తెలియజేయనిది ఏమనగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని ఏరియాల నుంచి మంత్రి పదవులు చేపట్టడం జరిగింది. అన్ని పార్టీలో కూడా, టీడీపీ పార్టీ కానీ వైసీపీ పార్టీ ప్రతి దాంట్లో కూడా అన్ని కమ్యూనిటీలు అందరూ కూడా చేయడం జరిగింది. కేవలం ఈ రోజునే మా బీసీఏ కులంలో పుట్టిన అగ్నికుల క్షత్రియ మత్స్యకార కులం నుంచి మా వనమాడి వెంకటేశ్వరరావు గారు సుదీర్ఘకాలంగా 25 సంవత్సరాలు పనిచేసుకొచ్చారు. మీ పార్టీలో అవకతవకలు పడినా, ఎన్ని బాధలు పడినా, ఇబ్బందులు పడినా, కులం కూడా ఉన్నా లేకపోయినా కులాన్ని చూసుకోకుండా ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని చేశారు. మా జాతికి ఏదైనా న్యాయం చేయాలనుకుంటే కాకినాడ నియోజకవర్గం నుంచి వనమాడి వెంకటేశ్వరరావు గారికి మా మత్స్యశాఖ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేయించి మంత్రి పదవిని కట్టబెడతారని, అదేవిధంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ రోజు దాకా ఎవరికి ఒక మంత్రి పదవి అనేది చేపట్టడం జరగలేదు మీ పార్టీ పుట్టిన 30 సంవత్సరాల తీరంలో. ఇప్పటికైనా మాకు దాట్ల సుబ్బరాజు గారిని ఆయన రెండోసారి అత్యంత మెజార్టీతో విజయాన్ని కొనసాగించారు కాబట్టి మా దాట్ల సుబ్బరాజు గారికి కూడా మంత్రి పదవిని ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. మాకు రెండు నియోజకవర్గాలు మత్స్యకారులకి రెండు కళ్ళు లాంటి. తెలుగుదేశం పార్టీ అంటే మాకు ఎంతో ప్రీతిపాత్రంగా ఉంటుంది. దానికి తోడు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అంటే మా అందరికి ఇష్టం. తీరంగా మీరు చూసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు మాకు మత్స్యకారుల నుంచి ఎక్కువ ఉంటారు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వానికి కార్యకర్తలు కానీ బలోపేతం చేయడం కానీ ప్రభుత్వానికి కూడా ఆశాభావంగా చూసేవాళ్ళు, భుజాన కండు వేసుకుండి అది ఒక కన్నతల్లి ఒడిలాగా భావించేది మా మత్స్యకారులు ఎక్కువ ఉంటారు. అదే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు ప్రేమించే వ్యక్తులు వీళ్ళిద్దరినే. అన్ని కులాల నుంచి సపోర్టుతో ఈ రోజుని చేతులు జోడించి మరి మేము ప్రార్థిస్తూ అడుగుతున్నాం. మాకు ఇప్పుడు దాకా కాకినాడ జిల్లాలో మాకు ఎప్పుడు కూడా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మత్స్యకారులకి ఒక పదవి అనేది లేదు. ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా ఎప్పుడు కూడా ఒక మంత్రి పదవి చేశారన్న దాఖలాలు కూడా లేవు. అదేవిధంగా ఏ పార్టీ నుంచి కూడా ఎప్పుడు చేసింది లేదు. మాకు అదేవిధంగా పూర్వ వైభవాన్ని మాకు ఇచ్చి మీరు ఆల్రెడీ మా మత్స్యకారులకి గుండెల్లో పెట్టుకుని మీరు అభిమానం చూపిస్తూ మమ్మల్ని హృదయంలో పెట్టుకుంటారని, మిమ్మల్ని మేము ఎలా హృదయంలో పెట్టుకున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకుని కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు గారికి మత్స్యశాఖ మంత్రివర్యుల కింద, అదేవిధంగా మా శాఖకు చెందింది కాబట్టి మా దాట్ల సుబ్బరాజు గారికి కూడా ఒక మంత్రి పదవిని ఏర్పాటు చేయవలసిందిగా, మంత్రి పదవిని ఇస్తే మేము ఎప్పుడు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల్ని మరువబోమని, మా దృష్టిలో పెట్టుకుంటామని, శిరసన పెట్టుకుని ప్రతి ఒక్కరిని ఈ పార్టీల్ని మా హృదయాల్లో నిలుచుకుని ప్రార్థిస్తామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నేను మీ బంగారు బాబు. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని ఏమనుకుంటే, కాకినాడ నగరంలో ఆంధ్ర రాష్ట్రం కన్నా పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీరని విమర్శలు ఎదుర్కొన్నారు. దాన్ని ఎప్పుడైతే మీరు చేసిన శబ్దాలు కానీ ఇక్కడ ఈ ఒక్క కాకినాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీపై, ఆ ఒక అభ్యర్థులపై మీరు చేసిన శబ్దాలని ఎవరైనా నెరవేర్చారంటే దాన్ని మా కాకినాడ మీ ఉమ్మడి కూటమి అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఇది ఒక దృష్టిలో పెట్టుకోవాలని ఈ మంత్రి పదవుల్ని కాకినాడ ముమ్మిడివరం నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు, అటు కోనసీమ, ఇటు కాకినాడ జిల్లా, రెండు జిల్లాల్లో రెండు మంత్రి పదవులు మీరు చేపట్టినప్పుడు మీకు చాలా గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన రోజులు ఉన్నాయి. అవి రెండు కూడా మీకు భర్తీ చేసి పెట్టారు కాబట్టి ఈ రెండు జిల్లాల్లో, రెండు నియోజకవర్గాల్లో మీ పగలు మీ మీ ఏదైతే మీరు శబ్దాలు చేస్తారో శబ్దాలు నిలబెట్టిన ఈ ఇద్దరు వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుంటే రెండు మంత్రి పదవులను కట్టబెట్టవలసిందిగా ఈ సభాముఖంగా తెలియపడతాం. మా ఆశల్ని అడియాసలు చేయొద్దు, నిరాశలు చేయొద్దు. ప్రజలందరికీ కూడా ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరికీ కూడా ఈ రోజుని సంపూర్ణంగా ఆనందంతో మేమందరం కూడా ఉప్పొంగిపోయి పరవశించిపోయే పరిస్థితి వస్తుంది. మాకు ఒక గర్వంగా తలెత్తుకునే పరిస్థితి వస్తుంది అంటే ఈ రెండు నియోజకవర్గాల్లో మాకు మంత్రి పదం చేపడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.